అమెరికాలో గుడ్లు కొనాలంటే చాలా కష్టం అబ్బా. వీటిని ఎంచుకోవడానికే అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత రంగురంగుల అట్టల్లో రకరకాల ఎగ్స్ ఓ ఇరవై రకాలు ఉంటాయి. ఇన్ని ఎగ్స్లో మనం ఏ ఎగ్ తీసుకోవాలా అని కన్ఫ్యూజ్ అయిపోతుంటాం. ప్రతి దాని బాక్సు వేరు వేరు కలర్లో ఉన్నాయి చూశారు కదా, వేరు వేరు రేట్లలో కూడా ఉంటాయి. Farm eggs, only cage free eggs అంటే ఓన్లీ కోడంతా బయట తిరిగిన ఎగ్స్, సోయా తిన్న కోళ్ళు, డ్రై ఫ్రూట్స్ తిన్న కోళ్ళ గురించి వచ్చిన ఎగ్స్, ఇంకా స్పెషల్గా ఉన్నాయి ఈ కలర్ కలర్ ఎగ్స్ చూశారు కదా. ఇవి ఒక కోడి దాని వంశంలో పిల్లలు మాత్రమే పెట్టిన గుడ్లు అన్నమాట. అంటే ఈ గుడ్లనే మళ్ళీ పొదిగించి మళ్ళీ వాళ్ళు బయట నుంచి కోడిని కొనరంట. ఈ గుడ్ల ద్వారానే కోళ్ళను చేసుకొని ఆ కోళ్ళ నుంచి వచ్చిన గుడ్లను మాత్రమే అమ్ముతారంట. ఇవి అన్నిటికన్నా స్పెషల్ చూశారు కదా, వీటిల్లో ఇలా రంగురంగుల ఎగ్స్ వస్తాయంట. ఆ పక్కన రెడ్గా కనిపిస్తున్నవి నాటు కోడిగుడ్లు, మన ఇండియాలో ఉన్న నాటు కోడిగుడ్లు లాంటి గుడ్లవి. మనకైతే ఇండియాలో ఆ కన్ఫ్యూజన్ లేదు, తీసుకున్నామా ఫామ్ ఎగ్స్ లేదంటే నాటుకోడిగుడ్లు, చక్కగా ఏవైనా ఏవైనా తీసుకోవచ్చు. నచ్చితే.